2023 సంవత్సరం కాలగర్భంలో కలిసిపోయింది. ఇక 2024 సంవత్సరానికి మనం సుస్వాగతం పలకాల్సిందే. అయితే ఈ 2024 సంవత్సరంలో కొన్ని రాసుల వాళ్ళకి అత్యద్భుతమైన యోగం పట్టనుంది. అయితే వాళ్ళకి ఎటువంటి సమస్యలు లేవని చెప్పుకోవాలి. అలా కాకుండా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోయే కథాంశాలు కూడా ఉన్నాయి. మరి ఇంతకీ మేషరాశి వారికి ఈ 2024 సంవత్సరం ఎలా ఉండబోతోంది అనేది కనుక చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా అద్భుత యోగం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వారికి కనుక చూసుకున్నట్టయితే శని కుంభరాశిలో ఉంది, రాహు మీనరాశిలో, కేతువు కన్యా రాశిలో 2024 సంవత్సరం అంతా కొనసాగుతారు. అయితే గురుగ్రహం ఏప్రిల్ నెలాఖరు నుంచి వృషభ రాశిలోకి సంచారం ప్రారంభిస్తారు. ఇక ఫలితంగా ఈ రాశి వారికి ఏడాదంతా కూడా శుభవార్తలు, శుభకార్యాలు, శుభ పరిణామాలతో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతోంది. మేషరాశి వారికి 2023 కంటే కూడా 24 తప్పకుండా శుభప్రదంగా ఉండబోతోంది. అనేక విధాలుగా వాళ్ళు పురోగతి చెందుతారు. ఇక ఏప్రిల్ 30 నుంచి కూడా వాళ్ళ ధనస్థానంలోకి గురువు రాబోతుండడంతో మీ జీవితంలో ఒక పెద్ద మలుపు తిరగబోతుంది. ఆర్థిక పరిస్థితులు ఎలా మారుతాయి అంటే ఇక మేషరాశి వారు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశము, ఆలోచన కూడా అక్కర్లేదు. అయితే ఇక వీళ్ళకి డబ్బు పెరగడంతో పాటు, అంటే ఆర్థిక స్థితిగతులు పెరగడంతో పాటు శత్రు, రుణ, రోగ బాధలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా ఇక ఉద్యోగంలో ఒక మెట్టు ఎదుగుతారు, వ్యాపారాల్లో లాభాలను చూస్తారు. ఇక కొత్త పనులు ఏదైనా సరే చక్కగా ప్రారంభిస్తారు. ఇక వీళ్ళ లాభస్థానంలో ఉన్న శనీశ్వరుడు ఆదాయాన్ని పెంచడమే కాక ఆర్థిక స్థిరత్వాన్ని కూడా ఇస్తాడు. అటు గురుదేవుడు, ఇటు శనీశ్వరుడు, రెండు వైపులా. ఇక రాజకీయంగా, సామాజికంగా కూడా ఉన్నత స్థానాలలో ఉన్న వ్యక్తులతో శనీశ్వరుడు పరిచయం పెంచుతాడు. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వ్యయ స్థానంలో ఉన్న రాహు కారణంగా కొన్ని రకాల మోసాలు అనేవి జరుగుతుంటాయి. అంటే మనల్ని నమ్మించి మోసం చేయడం లాంటివి చిన్న చిన్న తలనొప్పులు ఉంటాయి. మేషరాశి వారు దాన్ని గుర్తించాలి. దానికి సంబంధించి డబ్బు పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే వీళ్ళకి కేతువు కూడా కొంచెం యోగించే స్థానంలో ఉన్నప్పటికీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా మోసాలు కానీ లేకపోతే నమ్మించి అయిపోతుందండి అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ముఖ్యంగా మేషరాశి వారు ఆడవారైనా పురుషులైనా సరే దీని విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.